ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మరో పది సంవత్సరాలు బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని కొనసాగిస్తుందని బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి ఎడ్ల బాలవర్ధన్ గౌడ్ అన్నారు. శనివారం మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీజేపీపై ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటే సహించేది లేదని, తగిన గుణపాఠం చెబుతామని ఆయన హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నితీష్ కుమార్తో పాటు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఇవ్వకపోతే కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారాన్ని కోల్పోతుందని కాంగ్రెస్ పార్టీ ఎంపీ మల్లు రవి అనడం విడ్డూరంగా ఉందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ముప్పై సంవత్సరాల్లో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా రెండు వందల సీట్లు పెరగలేదని, అటువంటి పార్టీ బీజేపీని విమర్శించడం సరికాదని ఆయన అన్నారు.
నా పేరు బాలవర్ధన్ గౌడ్, మహబూబ్నగర్ జిల్లా పార్లమెంట్ స్పోక్ పర్సన్. నిన్న ప్రస్తుత ఎంపీ గారు, నాగర్కర్నూలు ఎంపీ గారు మల్లురవి గారు బీజేపీ పార్టీ పడిపోతుంది, పడిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. రెండు పార్టీలు అంటే ఆంధ్రలో తెలుగుదేశం పార్టీ, అలాగే బీహార్లో నితీష్ కుమార్ వాళ్ళు సపోర్ట్ తప్పుకుంటే బీజేపీ పార్టీ పడిపోతుందని చెప్పి మల్లురవి గారు నిన్న కామెంట్ చేయడం జరిగింది. మరి మల్లురవి గారిని మేము అడుగుతా ఉన్నాము, మీకు డెబ్బై ఐదేళ్ళు వచ్చినవి, కురవృద్ధుడు ఒక రాజకీయంగా తెలిసి మాట్లాడితే బాగుంటుంది. తొంభై తొమ్మిది సీట్లు మీకు వచ్చినాయి, రెండు వందల నలభై సీట్లు మా బీజేపీ ప్రభుత్వానికి వచ్చినాయి. ఎన్డీఏ కూటమి మూడు పార్టీలతోన నడుస్తున్న పార్టీ. మరి మీ ఇండియా కూటమి ముప్పై పార్టీలు కలిపితే రెండు వందల ముప్పై సీట్లు వచ్చినాయి. ముప్పై ఇస్తరాకులు కలిపితే ఇస్తరాకు అవుతుంది మీది. మాది మూడు మూడు పార్టీలతోనే భారతదేశాన్ని వెళ్తున్న బీజేపీ పార్టీ. ఒకసారి ఆలోచన చేసి మల్లురవి కానీ అలాగే మిగతా కాంగ్రెస్ నాయకులు ఎవరైనా కూడా ఎక్కడ కూడా బీజేపీ పార్టీ గురించి మాట్లాడదని అంటా ఉన్నాం. ఎందుకంటే ఐదేళ్ళు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తాము, గతంలో పది పదేళ్ళు పరిపాలించినాము, రాబో కాలంలో కూడా ఇంకో పదేళ్ళు కూడా ఖచ్చితంగా కూడా బీజేపీ ప్రభుత్వము అధికారంలో ఉంటుంది. మీ కాంగ్రెస్ పార్టీ మూడు సార్లు నుంచి కూడా ఇప్పటి వరకు మీరు రెండు వందల సీట్లు దాటలేదు. మీరు ఒకసారి బాగా ఆలోచించి, మీరు అరవై నాలుగు అరవై ఐదు నుంచి చూస్తే ఎక్కడ కూడా మీకు రెండు వందల సీట్లు దాటిన దాఖలు లేవు. కానీ ఈరోజు బీజేపీ పార్టీ మీద కామెంట్ చేయడము మీకు సరికాదు. ఇంకొకసారి మీరు ఇలాంటి తప్పుడు మాటలు మీరు కానీ ఇంకెవరైనా చూస్తే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలి కాంగ్రెస్ ఎంపీలు ఎవరైనా సరే. ఎందుకంటే జనాలు బీజేపీ పార్టీ నమ్మారు, బీజేపీ పార్టీకి ఓటేసారు కాబట్టి బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంటుంది. రాబో కాలంలో కానీ ఇప్పుడు కానీ ఐదేళ్ల లోపల మంచి మంచి అభివృద్ధి చేసి జనాన్ని మా వైపు తిప్పుకొని మళ్ళా ఇరవై తొమ్మిదిలో కూడా బీజేపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. కాబట్టి మల్లురావు గారు నోరు అదుపులో పెట్టుకొని మీరు ఏజ్ పెద్దగా అయింది, ఇక వేరే కింద స్థాయిలకు యువకులు కానీ వేరేలకు పదవులు ఇచ్చి వాళ్ళని డెవలప్మెంట్ చేయండి. కానీ మీరే ఇక ముసలోళ్ళు అందరినీ కాంగ్రెస్ పార్టీలా కాంగ్రెస్ పార్టీ నాశనం కావడానికి కారణం కూడా మీ ముసలోళ్ళే. కాబట్టి మీరందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే బీజేపీని మాట్లాడేటప్పుడు ఏమి ఎట్లా అనుకుంటున్నారు? బీజేపీ పార్టీని పడగొడతామంటే మరి తెలంగాణలో మీ పార్టీ కూడా అరవై నాలుగు సీట్లు ఉన్నాయి, మరి అవతల టీఆర్ఎస్ ప్రభుత్వానికి ముప్పై తొమ్మిది సీట్లు ఉన్నాయి, నలభై సీట్లు ఉన్నాయి. మీ మరి ఇరవై సీట్లు గుంజుకొని వాళ్ళు కూడా పడగొడతామంటే మీరు ఊరుకుంటారా? నిన్న మొన్న లొల్లిలు పెట్టిర్రు. మరి కర్ణాటకలో కూడా శివకుమార్ రెడ్డి మా దానికి రావడానికి రెడీగా ఉన్నారు, నూరు మంది ఎమ్మెల్యేలతో మా దాన్ని మా పార్టీకి రావడానికి రెడీగా ఉన్నారు. అయినా కూడా మేము ధర్మంగా పోవాలని చెప్పి కర్ణాటకలో మీ ప్రభుత్వాన్ని పడగొడతలేము. మరి ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీకి వెళ్ళి పదిహేడు మంది ఎంపీలు రావడానికి మంతనాలు జరుగుతూ ఉన్నాయి, వస్తూ ఉన్నారు. ముందు మీ కూటమిలో ఉన్న ఎంపీలని బయటకు పోకుండా చూసుకోండి, అంతేగాని మా బీజేపీ పార్టీ మీద, భారతీయ జనతా పార్టీ మీద కానీ, మా ప్రధానమంత్రి మీద కానీ, ఇంకెవరి మీద కూడా కామెంట్ చేయకుండా మీ విజ్ఞత కాపాడుకోవాలని చెప్పి మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం.